అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి నవంబర్ ఏడు అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ మనసాని సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, నరఘోష సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ పెళ్లి సమస్యలు, మీరెన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురుగారు మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చేయట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుకండి, రేపటి రోజున ఈ రాశివారు మీరు నిద్రలేసరికి ఒక మెసేజ్ని చూడవచ్చండి. అది కూడా ఒక పాత స్నేహితుడి ఫోటో కానీ, ఒక జ్ఞాపకం కానీ, ఒక పాట లేదా ఒక కలలో ఆమె మొహం మీకు కనిపించవచ్చు. అప్పుడు మీ హృదయం వేగంగా కొట్టుకుంటుందండి. అది కేవలం అయితే ఒక భావన అయితే కాదు, అది శుక్రగ్రహపు ప్రభావం మీపై పడుతుందన్నమాట. రేపటి రోజున మీ మనసులో దాచిన ఆ యొక్క ప్రేమ రేపటి రోజున మెల్లగా మళ్ళీ వెలుగులోకి అయితే రాబోతుందండి. కానీ జాగ్రత్తగా మీ యొక్క పునర్నిర్మూలనము అంటే ఆలోచించి ముందుకు వెళ్ళాలని సూచిస్తుంది. ఎందుకంటే ఈ రాశివారు హృదయంతో మాత్రమే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కానీ ఈసారి హృదయం, మేధస్సు రెండు మాటలు కూడా మీరు ఖచ్చితంగా వినాలి. లేదంటే లేనిపోని ఇబ్బందులు కూడా కలిగేటువంటి పరిస్థితులు ప్రధానంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వారికి మీకు ముఖ్యంగా చెప్పాలంటే కనుక మరి రేపటి రోజున కొన్ని సంకేతాలు మీకు కనిపిస్తాయండి. అవేంటంటే రేపటి రోజున మీరు వన్ లేదా టూ లాంటి ఏంజల్ నెంబర్స్ని చూస్తే చూసే అవకాశం అయితే ఉంది. ఇవి మీ జీవితంలో శుక్రశక్తి ప్రవేశిస్తున్న సూచనలు. మీరు జ్ఞాపకానికి జ్ఞాపకాల్లోకి వెళ్ళి తిరిగి మళ్ళీ వెళ్ళి గతాన్ని క్షమించి మీ మనసును తేలిగ్గా చేసుకోవాలి. బహుశా ఒక స్త్రీ మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషించడానికి తిరిగి వస్తున్నారు. ఆమె మాటల రూపంలో కావచ్చు లేదా ఆత్మబలం ఇచ్చే రూపంలో కావచ్చు. ఇదైతే రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోతుందండి. ఇదైతే కేవలం ప్రేమ అయితే కాదు కదా, ఆత్మీయుల యొక్క కలయిక లాంటిదని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు గర్వంతో, ధైర్యంతో, పెద్ద హృదయంతో నిండిన వారని చెప్పుకోవాలండి. ఒక్కసారి ప్రేమిస్తే ఆ ప్రేమను ఎప్పటికి కూడా మర్చిపోలేరు. ఆ మహిళ మీ జీవితం తిరిగి రావడము మీ యొక్క విశ్వాసానికి, మీ యొక్క హృదయ స్వేచ్ఛకు సమాధానం లాంటిది. మీరు గతంలో గాయపడ్డా రేపటి రోజున గాయాలు మానిపోతాయి. మీకు మీరు రేపటి రోజున ఏదైనా సరే మీరు మళ్ళీ చెప్తున్నామండి, మళ్ళీ ప్రేమించవచ్చు, కానీ ఈసారి అనిపిస్తుంది నిలుస్తుందా లేదా అనే ఆలోచనలో మీరైతే ఒక విశ్వం అయితే చెప్తుందండి. ఇక ఈ రాశి వారికి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈ యొక్క పునర్నిర్మూలనము కేవలము భావోద్వేగం అయితే కాదండి, ఇది భవిష్యత్తుకు పునాది కావచ్చు. అదే విషయాన్ని మీరు కూడా గమనించాలి. అయితే రేపటి రోజున మీరు పసుపు లేదా నారింజ రంగు ప్రత్యేకంగా దుస్తులు ధరించడం కూడా మీకు మరింత అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా తెచ్చడం వంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క స్త్రీ వలన మీ జీవితంలో పెద్ద స్థాయిలో రావాల్సిన కొన్ని ఆటంకాలు, సమస్యలు కూడా ఇట్టే తొలగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆమెను మీరు ఎంతో నమ్మారు, మిమ్మల్ని ఆమె ఎంతో నమ్మింది. కానీ మధ్యలో వచ్చిన కొన్ని ఊహించని సమస్యలు, ఊహించని ఆటంకాలు, పెద్ద సమస్యల వలన మీ యొక్క కలయిక, మీ యొక్క బంధం అనేది దూరమైపోవటం జరిగింది. అలాగే మీరు ఎంతో నమ్మినటువంటి వ్యక్తులు కూడా ఆ మధ్యకాలంలో మిమ్మల్ని మోసం చేయడం కూడా జరిగిందండి. ఇక రేపటి రోజున మీకు మారినటువంటి గ్రహస్థితి వలన ఎంతోమంది మీ మాట వినటము, మళ్ళీ మీ దారిలోకి రావటము ప్రత్యేకంగా జరుగుతుంది. అలాగే రేపటి రోజున ప్రత్యేకంగా మీరు ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలండి. అంతేకాకుండా మీరు క్రితంలో జరిగిన విషయాలను ఎవరికి చెప్పుకోకుండా లేదా ఇప్పుడు జరుగుతున్న విషయాలను అందరితో చెప్పుకున్న ఆ పనుల్లో కొన్ని ఆటంకాలు అనేవి, సమస్యలు అనేవి కూడా చాలా ఎక్కువ కలిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి మిత్రులారా, రేపటి రోజున ఈ ఎంతో జాగ్రత్తగా వ్యవహరిస్తే మీ జీవితం చాలా బాగుంటుంది. ఆమె యొక్క రాక మళ్ళీ మీ జీవితంలోకి మీరు ముందడుగు వేయడానికి, మీలో కొత్త జోష్ను నింపడానికి ఎంతో సహకారంగా ఉంటుంది. అలాగే ఆమె రావటం వలన మీ జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి అంటే లాభ నష్టాలు కూడా ఉన్నాయండి. ప్రధానంగా ఆమె రావటం ఒక్కసారిగా గుండె దడదడ అనిపించడము, లేదా ఆమె గురించి ఆలోచించినప్పుడు ఒక్కసారిగా మీకు గుండె దడ అనిపించడం, అలాగే ఏదో తెలియని ఒక రకమైనటువంటి ఏదో ఇబ్బంది మీకు కలగటం లాంటివి జరుగుతాయి. ఇక ఆమె రావటం మీ జీవితంలో మంచిదా చెడా అంటే మీకు ప్రజెంట్ మీకున్న సిచ్యువేషన్ చూసినట్లయితే రేపటి రోజున మీకు అన్ని రకాల కూడా అంటే ఆ వ్యక్తులు పెళ్ళైనటువంటి వ్యక్తులు కాకుండా మిగతా వ్యక్తుల ద్వారా ఈమె జీవితాన్ని ముందు కొనసాగించడానికి, మీరు జీవితానికి సాగించడానికి ఈ యొక్క కలయిక అనేది చాలా బాగుంటుందండి. కానీ ఎవరైతే పెళ్ళైన వంటి వ్యక్తులు ఉన్నారో ఆల్రెడీ పెళ్ళి అయినటువంటి వ్యక్తులు అయితే ఈ స్త్రీ రావడం ఎన్నో సమస్యలను, ఇబ్బందులను, నష్టాలు కలిగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రేపటి రోజున ఏదైతే మీరు స్త్రీ రావడం వల్ల కొన్ని లాభాలు కూడా ఉన్నాయని చెప్పామో, మొదట మీరు కంగారుగా అనిపించిన తర్వాత ఆమె వల్ల కలిగే ప్రయోజనాలు కావచ్చు, లేదా ఆమె వల్ల కలిగే నష్టాలు, ముఖ్యమైనటువంటి కొన్ని ఆమె చెప్పే మాటలు కావచ్చు, మీలో ఉన్నటువంటి ఆలోచనలు, మీలో ఉన్న భయాలను ఆమె తొలగిస్తుంది. అది మీకు చాలా అడ్వాంటేజ్గా మారబోతుంది. ఎన్నో రోజులుగా మీ మనసులో ఉన్నటువంటి ఒక అసంతృప్తి, మీలో ఉన్నటువంటి ఒక భయంకరమైనటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా ఒక్కసారిగా తొలగిపోయి ఆమె రావటం వల్ల మీ యొక్క జీవితంలో మళ్ళీ ఆ పూర్వవైభవం అయితే వచ్చినట్లుగా అవుతుంది. అలాగే రేపటి రోజున ప్రధానంగా మీరు ఏదైతే పనులు చేస్తున్నారో వాటన్నిటికి కూడా ఆపకుండా మీరు ముందుకు వెళ్ళినట్లయితే బాగుంటుందండి. కానీ స్త్రీ వస్తుందని మీరు వెయిటింగ్ చేసి అయినట్లయితే కనుక మీరు ఎంతైతే ఎదురు చూస్తున్నారో రేపటి రోజున మీకు అదే విధంగా రేపటి అన్ని రకాల కూడా మీకు ఆగిపోయేటువంటి పరిస్థితులు ప్రధానంగా కనిపిస్తున్నాయి. అయితే మీకు ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే కనుక రేపటి రోజున మారినటువంటి ఒక గ్రహస్థితి కారణంగానే మీకు ఈ పరిస్థితుల ప్రభావాలు ఏమిటి అనగా ఈ గ్రహస్థితి రేపటి రోజు మీకు ఆధిపత్యం చూపించబోతుంది. మీకు రేపటి రోజున అది సంబంధాలకు సంబంధించినటువంటి గ్రహం శుక్రగ్రహం అంటే ప్రేమ, భావోద్వేగం, ఆకర్షణ, ఇది కూడా అదే దిశలో ప్రయాణిస్తుందండి. ఈ రెండింటి కలయికే మీ జీవితంలో ఉన్న ప్రేమ పుటలను మళ్ళీ తెరుస్తుంది. శుక్రగ్రహం రీట్రో రిట్రోగ్రేడ్ అంటే దిశలో ఉండటం వలన గతంలో ముగిసినటువంటి బంధాలు ఇప్పుడు మళ్ళీ కొత్త శక్తికి వస్తాయి. ఇది యాదృచ్ఛికం అయితే కాదండి, ఇది విశ్వం మీకు ఇచ్చే ఒక అవకాశం. మీరు ఆ యొక్క స్త్రీతో చెప్పలేకపోయిన మాటలు, అనుభవించలేకపోయిన క్షణాలు మళ్ళీ కూడా వచ్చినటువంటి అవకాశాలు అయితే మరింత బలంగా కనిపిస్తున్నాయి. అయితే రేపటి రోజు ముఖ్యంగా ఆ స్త్రీ రావటం ఖచ్చితమైన అవసరం అని భావించిన వారు ఖచ్చితంగా రేపటి రోజున మీరు పసుపు లేదా ఆరెంజ్ రంగు దుస్తులు ధరించడం శుభప్రదంగా ఉంటుంది. సూర్యదేవుని యొక్క ఆరాధించడం రేపటి రోజు మీరు చేయాల్సిన పని అండి. రేపటి రోజున ఎటు కార్తీక శుక్రవారం కాబట్టి ఖచ్చితంగా ఎక్కడ దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి గుడి ఉంటే చక్కగా అమ్మవారి గుడిలో శ్రీ సూక్తం పఠించి కుంకుమార్చన చేసుకోవడం వల్ల మీకు దేవుని యొక్క అనుగ్రహం అనేది, అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణం కలుగుతుందండి. ఇది మీ యొక్క ఆత్మలను కలతను తగ్గిస్తుంది. పాత ఫోటోలు చూసినా, పాత సంభాషణలు గుర్తు చేసుకున్నా దాని యొక్క బాధ కాదండి, సంతోషంగా చూడండి. ఆ యొక్క అనుభవమే మీ యొక్క ఆత్మను బలంగా మారుస్తుంది. ముఖ్యంగా చెప్పాలనుకున్న ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ఈ రాశి వారికి రేపటి రోజున పునర్జన్మ పొందేటువంటి రోజండి. మీరు అనుకోకపోయినా మీ యొక్క ఆడ మనిషి మళ్ళీ మీ జీవితంలో అడుగు పెడుతుంది. ఈసారి మీరు ప్రేమను చూసి భయపడకండి, ఎందుకంటే ఆ యొక్క ప్రేమ మీ జీవితంలో శాంతి, సంతోషం, సమతుల్యత తెస్తుంది. రేపటి రోజున మీ గుండె వేగంగా కొట్టుకునే రోజండి. మీ యొక్క జీవితంలో కొత్త ప్రారంభానికి సంకేతం కావచ్చు. విశ్వం మీకు మీ యొక్క వైపు ఉంటుంది. అలాగే ఈ రాశి వారిని నమ్మడం వల్ల ఈ యొక్క ప్రేమ ఎదురు చూస్తూ ఉంటుందండి. జాగ్రత్తగా ఉండండి, కానీ ప్రేమించడాన్ని ఆపకండి. ఈ రేపటి రోజున మీకు ముఖ్యంగా అన్ని రకాల కూడా ఆ లాభదాయకమైన శుభదాయకమైన రోజులని చెప్పుకోవచ్చండి. రేపటి రోజు మాత్రం మీరు ఖచ్చితంగా లక్ష్మి యొక్క పూజ చేసుకోవడము, లక్ష్మీదేవి యొక్క స్తోత్రం పఠించడం వల్ల మీకు స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలిగి ఆర్థికంగా బాగుంటారు. మరి తెలిసినా కానీ ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.